Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం చాతుర్మాస వ్రత దీక్ష మహత్యం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. స్కాంద పురాణములో అంగీరస మహర్షి చాతుర్మాస దీక్ష గురించి, వ్రత మహత్యం గురించి చాలా వివరంగా చెబుతారు. చాతుర్మాస దీక్ష లేదా వ్రతం అంటే నాలుగు నెలల పాటు దీక్షగా చేయవలసిన వ్రతం. అది ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ప్రారంభించుతారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువు శయనించుతారు. తిరిగి ఆయన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి మేల్కొంటారు. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశిని ప్రారంభమయ్యి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ నాలుగు నెలలు చేసే వ్రతం కాబట్టి దీన్ని చాతుర్మాస వ్రతం అంటారు. ఒకసారి నైమిశారణ్యంలో ఋషులు సమావేశమై తరువాత యుగాలలో మానవులు యుగ బాధల నుంచి మానవుల్ని కాపాడగల మార్గాల గురించి మాట్లాడుకుంటూ ఉండగా వారికి లోక కళ్యాణం పట్ల, మానవ శ్రేయస్సు పట్ల ఉన్న అభిమానానికి ఆనందపడి శ్రీ మహావిష్ణువు వారికి ప్రత్యక్షమై వారికి చాతుర్మాస వ్రతం గురించి చెప్పారట. ఆయన ఋషులతో ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి కాలంలో అందరూ నియమనిష్టలతో నియతాహారాన్ని తీసుకుంటూ భక్తి మార్గంలో ఉండాలని, ఈ నాలుగు నెలలు జపం, తపస్సు, ఆరాధనలతో ఉండాలని ఆయన ఋషులకి చెప్పారు. ఈ విధంగా నాలుగు నెలలు వ్రతదీక్షను విజయవంతంగా పూర్తి చేయగలిగిన వారు అనంత పుణ్యాన్ని పొందుతారని, శ్రీ మహావిష్ణువు రక్షణ అన్ని జన్మలో దొరుకుతుంది వారికని, వారు నిరంతరం ధర్మ మార్గంలోని అంతులేని పుణ్యరాశిని పొంది చివరికి విష్ణు సాయుధ్యాన్ని పొందగలుగుతారని శ్రీ మహావిష్ణువు చెబుతారు. ఈ వ్రతం చేయగలిగిన ఉత్తములు తమ పాపాలను పోగొట్టుకుని ఆధ్యాత్మికంగా వస్తు ప్రపంచంలో ఎన్నో ఉత్తమ స్థాయిలను పొందగలుగుతారు. ఇహలోకంలో అన్ని ఐశ్వర్యాలని, వైభోగాలని పొందుతారని చెబుతుంది పురాణం. అన్నింటికంటే అపురూపమైన బ్రహ్మజ్ఞానాన్ని పొందగలరని శ్రీ మహావిష్ణువే చెప్పారు. మరొక గొప్ప వరం ఆరోగ్యాన్ని, ఆయుష్ని పొందుతారు ఈ వ్రతం చేయగలిగిన భక్తులు. మనందరికీ తెలుసు, ఈ నాలుగు మాసాల్ని యమదంష్ట్రలు అంటారు. అన్ని రకాల అనారోగ్యాలకి ఈ నాలుగు నెలలు పుట్టినిళ్ళు. ఈ వ్రతం చేసేవారి పరిసరాలకు కూడా అనారోగ్యం దరి చేరదు అని పురాణంలో చాలా స్పష్టంగా చెప్తారు శ్రీమన్నారాయణుడు. సరే, ఒకసారి భాగవతంలో నారద మహర్షి గారి చరిత్రను గుర్తు చేసుకోగలిగితే ఈ వ్రత మహత్యం మనకు అర్థమవుతుంది. పూర్వజన్మలో ఆయన చిన్న బాలుడుగా ఉండి చాతుర్మాస వ్రత దీక్షలో ఉన్న యోగులకి ఈ నాలుగు నెలలు సేవ చేస్తారు. ఆ పుణ్యమే ఆయనని తర్వాత జన్మల్లో మహర్షిని చేసింది. అదే ఈ వ్రతంలోని గొప్పతనం, మహత్యం. చాతుర్మాస వ్రత ప్రారంభంలో సంకల్పంతో ఈ శ్లోకాన్ని చెప్పాలి అంటారు ఋషులు. దాని అర్థం ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం, అహింస, తపస్సు, కృత్యము, చాంద్రాయణాది వ్రతాలు, నిత్య పూజలు, మంత్రజపం అనే నియమాల్ని పాటిస్తాను అని దీక్ష తీసుకోవటం. ఇది కాకుండా ఇతర నియమాలు: శ్రావణ మాసంలో కూరగాయలు, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వయుజ మాసంలో పాలని, కార్తీక మాసంలో పప్పు దినుసులని త్యజించాలి. అంటే ఆహారంలో ఉపయోగించరాదు అనేది మరొక నియమం. ఇది కాకుండా అక్షర లక్షల జపం చేయాలి. ఏదైనా ఒక ఉపనిషత్తు పూర్తిగా అధ్యయనం చేయాలి. ఈ నాలుగు మాసాలు తాను నివసిస్తున్న గ్రామ పొలిమేరలు దాటి వెళ్ళకూడదు. నాలుగు మాసాలు వ్రత దీక్షలోనే ఉండాలి అనేవి కొన్ని నియమాలు. సరే, ఈ వ్రతాన్ని ఎవరు చేయవచ్చు? ఈ వ్రతాన్ని అందరూ చేయవచ్చు. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో ఈ వ్రతం ఎక్కువగా సన్యాస మార్గంలో ఉన్నవారు, మఠాలు, ఆశ్రమంలో వారు మాత్రమే చేస్తారు. గృహస్థులలో ఇది అంతగా ప్రాచుర్యం పొందలేదు. కానీ ఉత్తరాదిన చాలామంది గృహస్థులు ఇప్పటికీ ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం విధిగా ఆచరిస్తుంటారు. స్కాంద పురాణములో ఈ విషయం గురించి మహర్షి గారు వివరణ ఇలా ఇచ్చారు. ఈ వ్రతాన్ని ఆచరించడానికి స్త్రీ పురుష భేదం లేదు, మంచివారు చెడ్డవారని తేడా లేదు, అందరూ చేయవచ్చు. నాలుగు వర్ణాల వారు, సువాసినులు, వితంతువులు, సన్యాసినులు, యోగులు అందరూ ఈ వ్రతాన్ని చేయటానికి అర్హులే అని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చెప్పారని మహర్షి చెబుతారు. చాతుర్మాస వ్రతంలో ఉండే మరొక ముఖ్యమైన ఆంతర్యం ఏమిటంటే, ఈ నాలుగు నెలలు వర్షాలు పడే కాలం, ప్రయాణానికి అసలు కుదరని కాలం. సాధారణంగా సన్యాస మార్గంలో ఉండే సాధకులు పరివ్రాజకులుగా ఎక్కడ ఒక చోట స్థిరంగా ఉండకుండా తిరుగుతూ ఉంటారు. అటువంటి వారు ఈ నాలుగు నెలలు ఏదో ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామంలో స్థిరంగా ఉంటూ ఆ గ్రామము, ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలకి సనాతన ధర్మ సూక్ష్మాలను తెలియజేసేవారు. వారు ఉన్నంతకాలం నిత్యం సత్సంగాలు జరిగేవి. ఈ విధంగా ఎటువంటి సమాచార వ్యవస్థ లేని రోజుల్లోనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకే విధమైన ఆధ్యాత్మిక జీవన విధానాన్ని స్థిరపరగలిగారు చాతుర్మాస వ్రతం వలన మహాత్ములు. మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే ఈ వ్రతం యొక్క గొప్పతనం.